Welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 31. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అనన్య చేతిలో అందంగా మెరుస్తూ కనిపిస్తున్న జుంకాలు చూసి ఎంతో సంతోషపడింది. వావ్, భలే ఉన్నాయి, ఎవరు వీటిని ఇక్కడ పెట్టారు అని వాటిని చెవి దగ్గర పెట్టుకొని చూసుకుంటూ నైస్ అనుకుంటూ కేశవ్ని పిలిచి ఇవి ఎవరిచ్చారు అని అడిగింది. అతడికి తెలీదు అని బహుశా సర్ప్రైజ్ గిఫ్ట్ అయి ఉంటుంది అని చెప్పాడు. ఆమె ఉలిక్కి పడింది. సార్ అంటే విక్రాంత్నా? వాడికి అంత సీన్ లేదు, గొడవ చేయడం, అరవడం, ఆర్డర్స్ వేయడం తప్ప ఇంత మంచి గిఫ్ట్ ఇవ్వడం వాడికి తెలిసే ఛాన్సే లేదు. ఎవరిచ్చారబ్బా? అంతా గందరగోళంగా ఉంది. ఇవి ఇచ్చింది ఎవరో తెలిసే వరకు నాకు నిద్ర పట్టదు అని ఆలోచిస్తూ ఉంటే విక్రాంత్ ఆమెకు ఫోన్ చేసి, హలో, ఆలోచించి బుర్రపాడు చేసుకోవాల్సిన అవసరం లేదు, వాటిని నేనే పంపించాను అని షాక్ ఇచ్చాడు. అప్పుడు అనన్య నువ్వా అని దీర్ఘం తీసింది. అంత షాక్ అవ్వకు, నువ్వు బుద్ధిగా నేను పెట్టిన గోరింటాకు చెరిపేయకుండా ఉంచుకున్నావుగా, అది నాకు నచ్చింది, అందుకే ఈ గిఫ్ట్. అంతేకాదు ట్రెడిషనల్గా ఉంటుందని తీసుకున్నా, అర్థమైందా అని చెప్పాడు. ఆమె షాక్లో ఉంది. వాట్, నువ్వు నాకు గిఫ్ట్ కొన్నావా? నిజమా? నీలో ఈ యాంగిల్ కూడా ఉందా బాబు? అస్సలు నమ్మలేకున్నా. నిజానికి ఇవి నువ్వు పంపించావంటే రిటర్న్ ఇచ్చేసేదాన్ని, కానీ వావ్ బాగున్నాయి, నాకు నచ్చాయి, అందుకే ఇవ్వను, దాచుకుంటా, ఇంకా ఉంటా, చాలా పని ఉంది అంటూ చెప్పకనే అతడికి thanks చెప్పి ఫోన్ కట్ చేసింది. విక్రమ్ చిన్నగా నవ్వుకుంటూ, నన్ను అన్ని మాటలు అంటుందా పొగరు, చూడాలి వాటిని ఆ చెవుల పిల్లి పెట్టుకుంటే ఎలా ఉంటుందో అని ఆమె రూపం తలుచుకుని నవ్వుకుంటూ ఉంటే సదానందం ఎంట్రీ ఇచ్చాడు. అల్లుడు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ కనిపించేసరికి కారం రాసుకున్నట్టు అనిపించింది. మూలుగుతూ విక్రాంత్ వద్దకు వెళ్ళి, అల్లుడు ఏటి విషయం, చాలా సంతోషంగా ఉన్నావు అని అడిగాడు. విక్రాంత్ చిరాగ్గా చూస్తూ, నువ్విక్కడేం చేస్తున్నావు? అత్తయ్య భువన షాపింగ్కి వెళ్ళినట్టున్నారు, నువ్వు కూడా వెళ్ళుంటావనుకున్నా అని అనుమానంగా చూస్తూ అడిగాడు. సదానందం అల్లుడు అసలు మ్యాటర్ పక్కన పెట్టాడని రగిలిపోతూ, అదా పెద్ద షాపింగ్ ఏమీ కాదులే అల్లుడు, వచ్చేది శ్రావణ మాసం కదా, ఆడవాళ్ళ పండగ ఉందిగా, బంగారు నగలు ముందుగా తీసుకోవాలి అంటే వెళ్ళాను.
బిల్ పే చేయాలంటే చెక్కు మీద నీ సంతకం ఉండాలిగా, అందుకే వచ్చాను అన్నాడు. విక్రాంత్ అతడి వైపు కోపంగా చూస్తూ, నేను షాప్కి వచ్చాను, మీ షాపింగ్ చూశాను, షాప్ వాడితో మాట్లాడాను, బిల్ పంపిస్తాను. నువ్విలా దరిద్రంగా చేతిలో డబ్బులు లేకుండా షాప్కి వెళ్ళి మా పరువు తీయకు. ఈసారి నగలు చీరలు ఏమైనా కావాలంటే ఇంటికి పంపిస్తాను, నచ్చినవి తీసుకోమని చెప్పు. మళ్ళీ బిల్ పెండింగ్ అంటూ నా పేరు చెప్పి ఇక్కడ వరకు తీసుకొస్తే నిన్ను మావయ్య అని కూడా చూడను, వెళ్ళు అని చిరాకు పడ్డాడు. సదానందం పని పూర్తయింది, అది చాలు అనుకొని నీ సంగతి తర్వాత చెప్తా అనుకొని అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యాడు. మహేంద్రవర్మకి కొడుకు పెద్ద తలనొప్పిగా మారాడు. ఒకప్పుడు సౌరవ్ వాడు పోయాడు అంటే ఇప్పుడు వీడు. ఇక ముందు పతి కాంటాక్ట్లో అడ్డుపడతాడు. మళ్ళీ మళ్ళీ మాలిని తనని అవమానిస్తుంది, నన్ను చేతకాని వాడిలా చూస్తుంది. అసలు ఉన్నట్టుండి మాలిని ఎక్కడికి పోయింది? ఒక ఫోన్ లేదు, ఇన్ఫర్మేషన్ లేదు. ఇప్పుడు ఏమైనా అడుగుదామనుకుంటే కాంట్రాక్ట్ పోయింది, అందుకే మనశ్శాంతి కోసం వెళ్ళాను అంటుంది అని చిన్న భార్య ఎక్కడికి పోయిందో అర్థం కాక అటు ఇటు తిరుగుతూ నెక్స్ట్ అయినా విక్రాంత్ ఓడించాలని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంటికి చేరుకున్న కమలిని గారు అనన్య తన కొడుకుతో కలిసి వెళ్ళింది. ఇద్దరు సంతోషంగా ఉన్నారని ముడుసుకుపోతూ అనన్య విక్రాంత్ కోసం తెచ్చిచ్చిన షర్ట్ గుర్తుకొచ్చి దాన్ని తీసుకువెళ్ళి అతడి గదిలో పెట్టొచ్చింది. బాలు గాయత్రికి అర్థమయ్యేలా చెప్పాలని చూశాడు. ఆమె కన్నీళ్లు పెట్టుకుంటూ గదిలోకి వెళ్ళి తలుపేసుకుని అతడికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వలేదు. మరోవైపు బాస్ నుండి ఫోన్, ఎక్కడ ఉన్నావు, త్వరగా రా అని. అంతే, బాలు ఆఫీస్కి చేరుకున్నాడు. విక్రాంత్ బాలు వైపు చూసి, ఏమైందిరా, ఏంటా టెన్షన్, ఎవరో తరుముతున్నట్టు ఫేస్ అలా పెట్టావు? రేపు నేను విశాఖపట్నం వెళ్ళాలి. తులసి ప్రకాష్ ఇండస్ట్రీ కాంటాక్ట్ విషయమై అక్కడ ఒక మీటింగ్కి అటెండ్ అవ్వాలి. ఆ పొగరు ఒక్కతే వెళ్ళి ఎలాంటి ఉపయోగం లేదు. తనకేమీ తెలీదు, నేను వెళ్ళకపోతే పని జరగదు. సో ఇద్దరం కలిసే వెళ్ళాలి, ఏర్పాట్లు చూడు, అక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అని చెప్పాడు విక్రాంత్. బాలు ఓకే సార్, నేను చూసుకుంటాను అని చెప్పాడు. వెంటనే అనన్య విక్రాంత్ కోసం ఏర్పాటు చేస్తున్నాడు. అనన్య విక్రాంత్ ఇచ్చిన స్పెషల్ గిఫ్ట్ భద్రంగా దాచుకుని ఇల్లు చేరుకుంది. కానీ వాటిని అలంకరించుకోలేదు. ఆమె ఇల్లు చేరుకునేసరికి హాల్లో విక్రాంత్ తులసి గారితో మాట్లాడుతూ కనిపించాడు. ఆమె షాక్ అయింది. నువ్వేంటిక్కడా అని అనబోయి అతడి మాటలు వినిపిస్తుంటే ఊరుకుంది.
రేపు ఉదయాన్నే వెళ్ళాలి ఆంటీ, అక్కడ మీటింగ్, అది చూసుకొని వర్క్ కంప్లీట్ అయ్యాక వస్తాం, సాయంత్రం అయిపోవచ్చు అని అంటుంటే అనన్యకు అర్థమైంది తనతో పాటు మెంటల్ కూడా వైజాగ్ వస్తున్నాడని. అంతే గయ్యమంటూ నువ్వెందుకు బాబు నాతో, ఏమక్కర్లేదు, నేను వెళ్ళగలను, ఈ పాటి వర్క్కి ఇద్దరం అవసరం లేదు, నేను చూసుకుంటాను, మీరు రిలాక్స్ అయ్యి మీ కంపెనీ వర్క్ చూసుకోండి అని పొగరుగా చెప్తుంటే విక్రాంత్ సీరియస్గా చూస్తూ ఎంత పొగరు, పోనీలేని హెల్ప్ చేస్తుంటే వద్దు అంటుంది అని ఏదో అనాలి అనుకుంటే తులసి గారు కలగ చేసుకుని, ఏయ్ ఏంటిది అనన్య నోర్మయ్, అబ్బాయి నీతో వస్తుంది, నీకెంత మంచి విషయమో తెలుసా, ఒంటరిగా వెళ్ళి నువ్వేం కష్టపడాల్సిన అవసరం లేదు, విక్రాంత్ బాబు అంతా చూసుకుంటాడు, నువ్వు తనతో వెళ్ళాలంతే, అయినా నేను నిన్ను ఒంటరిగా ఎలా పంపిస్తాననుకున్నావు, చేసిన అల్లరి చాలు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, త్వరగా భోజనం చేద్దామని చెప్పింది. అనన్య విక్రాంత్ వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళింది. ఏదైతే ఏమి, పొగరు నన్ను వదిలి వెళ్ళాలి అని అనుకున్నా కుదరదుగా అని నవ్వుకున్నాడు. కొంత సమయంకి అనన్య డ్రెస్ చేంజ్ చేసుకుని ఫ్రెష్గా స్నానం చేసి రిలాక్స్ అయింది. చేతి గోరింటా చూసుకొని ఇప్పుడు ఈ చేతులు చూసి మామ్ ముందు వాడు కిస్ చేస్తే ఓ my God ఇప్పుడెలా అని టెన్షన్ పడుతూ బయటకు వచ్చింది. విక్రాంత్కి కాస్త దూరంగా కూర్చొని ఒక చేయి దాచుకొని ఇంకో చేత్తో భోజనం చేయాలని జాగ్రత్త పడుతూ ఉంటే ఆమె ఎందుకు టెన్షన్ పడుతుందో తెలిసిన విక్రాంత్ నవ్వుకుంటూ కావాలని వెళ్ళి ఆమె పక్కన కూర్చున్నాడు. గోపి ఆ జంట వైపు చూసి అమ్మగారికి సైగ చేశాడు, చూడండమ్మా అని. ఆవిడ చూసి మురుసుకుపోయింది. అనన్య ఇబ్బందిగా చూస్తూ నీకేమైంది, నువ్వు బాగానే ఉన్నావుగా, పొద్దున్నే అన్నావుగా, నాకు వేరే పనేం లేదు అనుకున్నావా నీ చుట్టూ తిరగడానికి అని ఇప్పుడు ఇదేంటి, హా నా పనిలో ఇన్వాల్వ్ అవ్వడం ఎందుకు, నాతో కలిసి వైజాగ్ ఎందుకు వస్తున్నావు, ఇక్కడ పనేమీ లేదా అని అతనికి వినిపించేలా సీక్రెట్ మాట్లాడుతున్నట్టు అడుగుతుంటే విక్రాంత్ ఆమె చెవులకు ఏమీ పెట్టుకోలేదని గమనించి, అనన్య నువ్వెందుకని నేను ఇచ్చిన ఇయర్ రింగ్స్ పెట్టుకోలేదు, అసలు ఏవీ పెట్టుకోలేదు అని అడిగాడు. అనన్య చెవులు తడుముకొని, నా ఇష్టం, నాకు నచ్చినప్పుడు పెట్టుకుంటా, ముందు నువ్వు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, నాకు దూరంగా ఉంటాను అన్నావుగా, ఇదేనా దూరం? హా, థర్డ్ చైర్లో ఉండే నువ్వు నా పక్క చైర్కి వచ్చావు, ఎందుకు నన్ను హింస పెట్టడానికా? వైజాగ్ వస్తుంది ఎందుకు నన్ను సాధించడానికేగా అని అడిగింది. విక్రాంత్ నవ్వుతూ, అరే భలే క్యాచ్ చేశావు, నిన్ను టార్చర్ పెట్టడమే నా పని తెలుసుగా ఫ్రాడ్, అన్నట్టు పొగరు, నీకో ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. నువ్వు నాతో కలిసి వైజాగ్ వస్తాను అని ఉండి ఉంటే నేను రాలేను, ఏదో వర్క్ ఉందని ఆగిపోయేవాడిని. నువ్వు హ్యాపీగా వెళ్ళేదానికి. కానీ నువ్వు పొగరుగా నో అన్నావు, అందుకే నేను ఎస్ అంటున్నా. అలాగే ఇప్పుడు ఆకలిగా ఉంది, ఆ వెరైటీ ఏంటో చూడాలి అని ఇక్కడికి షిఫ్ట్ అయ్యాను. అంతలోనే ఏదో ఊహించుకొని ఫీల్ అవుతున్నావు, సో నీ కోరిక ఎందుకు కాదంటాను? ఎస్, నిన్ను టార్చర్ పెట్టాలి అంతేగా, ఓకే అని చెప్పాడు. ఆమె నిన్ను అని చెయ్యి చూపిస్తే అతడు ముందు తులసి గారు ఉన్నా సరే టక్కున చేతిని కిస్ చేశాడు. అంతే, అనన్య ఫ్రీజ్ అయిపోయింది. మామ్ చూసి ఉంటారు అని కంగారు పడుతూ ఆవిడ వైపు చూసింది. ఆవిడ కిచెన్ వైపు చూస్తూ గోపి త్వరగా అని పిలుస్తూ ఉన్నారు. అందుకే విక్రాంత్ అంత ధైర్యంగా కిస్ చేశాడు. అనన్య షూ అని ఊపిరి తీసుకొని, నీకేం మెంటలా, ఏం చేస్తున్నావు నువ్వు, ఇలా అయితే నేను ఒప్పుకోను అంతే అని ఏడుపు మొహం పెట్టింది. విక్రాంత్ సింపుల్గా నా మెహిందీ నా ఇష్టం, నాకు నచ్చింది కిస్ చేసుకున్నా, నీకు ఎలాంటి ప్రాబ్లం, నీకేంటి ప్రాబ్లం చెప్పానుగా, ముద్దాడింది నా ఆర్ట్ని, నీ చేతిని కాదు, ఇచ్చిన బిల్డప్ చాలు తిను అంటూ ఆర్డర్ వేశాడు. అనన్య తల పట్టుకుని వీడు నాకు మెంటలు ఎక్కిస్తున్నాడు అని తిట్టుకుంటూ ఒక చెయ్యి దాచుకొని ఒక చేత్తో తింటూ ఉంటే తులసి గారు వడ్డిస్తూ సంతోషపడుతూ ఉన్నారు. అనన్య కాస్త రిలాక్స్ అయ్యి ఫుడ్ తీసుకుంటూ ఉంటే విక్రాంత్ టేబుల్ కింద నుంచి ఆమె ఎడమ చేయి పట్టుకొని గట్టిగా ఒత్తాడు. అంతే అనన్య రే మెంటల్ అని గొనుగుతూ అతడి వైపు కోపంగా చూస్తూ ఉంది. విక్రాంత్ మాత్రం పట్టించుకోలేదు. ఇది నా ఆర్ట్, నాకు నచ్చిన ఆర్ట్, అందుకే చేతుల్లో దాచుకున్నాను, నీకేంటి ప్రాబ్లం, తిన్నంతసేపు ఈ ఆర్ట్ నా చేతిలో ఉంటుంది, తిను తిను అని ఆమె చేతిని పట్టుకొని వదలడం లేదు. అనన్య చాలా ఇబ్బంది పడుతూ తల్లి ముందు బయటపడకూడదని ఓపిక పడుతూ ఉంటే విక్రాంత్ నవ్వుకుంటూ ప్రశాంతంగా భోజనం చేస్తూ ఆమె చేతిని అతడి చేతుల్లో ఇంకా ఇంకా బిగిస్తూ ఉన్నాడు. అనన్య గబగబా తినేసి కష్టం మీద చేయి విడిపించుకొని అతడి వైపు కోపంగా చూస్తూ మెంటల్ అని తిట్టుకుంటూ గదిలోకి వెళ్ళిపోయింది. ఆమె చెయ్యి రెడ్డుగా కందిపోయింది. వీడికి నిజంగానే మెంటల్, వాడేమనుకుంటున్నాడు, అసలు ఎందుకు ఇలా చేస్తున్నాడు, నన్ను టార్చర్ పెట్టడమే వాడి పని అని తిట్టుకుంటూ ఉంటే అక్కడ ఎంట్రీ ఇచ్చి విక్రాంత్ సీరియస్గా చూస్తూ ఉన్నాడు. అనన్య చేతులు దాచుకుని మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు, రేపు ఎలాగో రోజంతా నన్ను తింటావుగా, పో బయటికి అని అరిచింది. విక్రాంత్ ఆమెకు దగ్గరగా వస్తుంటే ఆమె కంగారుగా వెనక్కి అడుగు పెట్టింది. అలా ఆమెను వాల్ దగ్గరికి చేర్చి దాచిపెట్టిన చేతుల్ని అతడి చేతిలోకి తీసుకొని కందిపోయిన ఆమె చేతిని చెంప కాంచుకొని, సారీరా, నువ్వెంతో నచ్చావు నాకు, విడిచి వెళ్ళలేక కాసేపు పట్టుకుంటే ఇంతలా కందిపోయావు, మరీ ఇంత సుకుమారమైతే ఎలారా, సారీ అని ఆమె చేతిని కాస్త స్ట్రాంగ్గా కిస్ చేశాడు. అనన్య మైమర్చిపోయి చూస్తుంది తప్ప అడ్డు చెప్పలేదు. విక్రాంత్ అనన్య చేతుల మీద పెట్టిన డిజైన్ ప్రతి చోట ముద్దులు కురిపిస్తూ, రేపటి వరకు నా ఆర్ట్ని మిస్ అవ్వాలి, చాలా బాధగా ఉంది, అందుకే కావలసిన ముద్దులు ఇప్పుడే ఇచ్చేస్తున్నా, ఉమ్మా ఉమ్మా అంటూ ఆమె మతి పోగొట్టి ముద్దులు పెట్టుకొని ఆమె కళ్ళలోకి చూస్తూ, నా అందమైన ఆర్ట్ని అపురూపంగా చూసుకో, రేపు షార్ప్ 6కి రెడీగా ఉండాలి, ప్రాజెక్ట్ ఫైల్ నా దగ్గరుంది, నేను తీసుకొస్తాను, ఓకే అన్నాడు. ఆమె అయోమయంగా చూస్తూ హా ఓకే అని తడబడుతూ చెప్పింది. విక్రాంత్ ఆమె చేతులు విడిచిపెట్టి ఆమె చెవులను తాకుతూ అతడి పెదవి అక్కడికి చేర్చి ఏదో చెప్పాలని చూశాడు. అనన్యకి అతన్ని గట్టిగా చుట్టేయాలి అనిపిస్తుంది. నన్ను విడిచి వెళ్ళకు, ఇంకా ఇంకా నీ ముద్దులు కావాలి అని ఆశ కలుగుతుంది. ఇంకాస్త సమయం అతడు అక్కడే ఉంటే అనన్య కంట్రోల్ లేకుండా పోతుంది. ఓ నో అని ఎంతో కష్టం మీద అతన్ని విదిలించి దూరం పెట్టి, ఏం చేస్తున్నావు, వస్తాను అన్నానుగా, ఇంకా వెళ్ళు అన్నట్టు నీ ఆటని జాగ్రత్తగా చూసుకుంటా, ఇంకా బయలుదేరు బాబు ప్లీజ్, ఇప్పటికే చేసిన అల్లరి చాలు అని దండం పెడుతుంది. అంతే. విక్రాంత్ ఆమె చేతుల వైపు ఇష్టంగా చూస్తూ ముందుకు రాబోతే అనన్య కంగారుగా చేతులు దాచుకుని, ప్లీజ్ మళ్ళీ మొదలు పెట్టుకు వెళ్ళురా, నీకు నమస్కారం అని వేడుకుంటూ ఉంది. విక్రాంత్ నవ్వుకుంటూ బయటకు వచ్చేశాడు. అంతే. వెంటనే దబాల్మని డోర్ లాక్ చేసుకుంది. ఆమె కంగారు తడబడుతున్న స్వరం, వణుకుతున్న అదరం, ఆమె ఇష్టాన్ని తెలియజేస్తున్న మాటలు వేరుగా ఉన్నాయి. విక్రాంతికి ఆమెను విడిచి వెళ్ళడం కష్టంగా ఉంది, కానీ తప్పదుగా. అందుకే ఇల్లు చేరుకున్నాడు. ఇంటికి రావడమే కమలిని గారికి విషయం చెప్పాడు. రేపు తను ఒక మీటింగ్ పని మీద అనన్యతో కలిసి వైజాగ్ వెళ్తున్నట్టు. ఆవిడ ఫుల్ హ్యాపీ అయిపోయి, అయితే నువ్వు ఊరు వెళ్ళడానికి షర్ట్ వేసుకో, ఇది నీకు ఎంతో బాగుంటుంది, వద్దు అనకు, ఇది నీ తల్లి ఆర్డర్ అని చెప్పింది. విక్రాంతికి అది అనన్య ఇచ్చిందని తెలీదు. చిరాగ్గా చూస్తూ, ఇదేం కలర్ అమ్మా, నాకు నచ్చలేదు, ఆడపిల్లలు వేసుకునే రంగులా ఉంది, అయినా నువ్వెప్పుడు షాపింగ్కి వెళ్ళావు అని అడుగుతుంటే ఆవిడ నవ్వుతూ, నేను కాదురా, అనన్య వెళ్ళింది, నాకు శారీ నీకు షర్ట్ తెచ్చింది అని చెప్పింది. అనన్య ఇచ్చిన షర్ట్ అనగానే విక్రాంత్ చేతిలో షర్ట్ బిగుసుకుంది. ఆవిడ కొడుకు రియాక్షన్ చూసి, నీకు నచ్చలేదుగా, సర్లే ఇటివ్వు, బాలుకిచ్చేస్తాను, వాడైనా వేసుకుంటాడు అని చేతిలో నుండి తీసుకునే ప్రయత్నం చేస్తుంటే విక్రాంత్ బలంగా పట్టుకుని, హా వద్దులేయమ్మా, పాపం అనన్య కష్టపడి కొనిచ్చింది. నీ చేతికిచ్చిన షర్ట్ బాలుకి ఇస్తే వాడు వేసుకొని అనన్యకు కనిపిస్తే నిన్ను తప్పుగా అనుకోవచ్చు, నేను దాచిపెడతా అని చెప్పి ఆవిడ్ని బయటకు పంపించేసి ఇష్టంగా షర్ట్ చూసుకుంటూ ఉన్నాడు. ఆవిడ బయటకొచ్చి, పొగరు ఇప్పుడు అనన్యగా మారిందా కన్నా, నువ్వెంతవరకు దాచిపెడతావు, నీకు అనన్య అంటే ఇష్టమని నేను చూస్తా అని సంతోషపడుతూ తులసి గారితో కాసేపు మాట్లాడారు. భువనికి విషయం తెలిసింది, బావ అనన్యతో కలిసి వైజాగ్ వెళ్తున్నాడు అని. తట్టుకోలేకపోయింది. నేనెంత చెప్పినా బావ ఆ అనన్యకు మరింత దగ్గరవుతున్నాడు, వీల్లేదు అని అతడి గదికి వెళ్ళి గొడవ పెట్టుకోవాలి అనుకుంది. వైజాగ్ ప్లాన్ తెలిసిన సదానందం మార్గ మధ్యంలో అడ్డుకొని, ఇప్పుడు ఎలాంటి గొడవ వద్దు, ఇది వాళ్ళ చివరి కలయిక, చివరి ప్రయాణం, చూస్తూ ఉండు, అంతా తారుమారవుతుంది అని కూతురిని కంట్రోల్ చేస్తూ పక్కకి తీసుకుపోయాడు. అనన్య విక్రాంత్ ఇచ్చిన జుంకాలు చూసుకుంటూ, అతడు చేసి వెళ్ళిన అల్లరి ఇచ్చిన ముద్దులు తలుచుకుంటూ తెలియని లోకంలో విహరిస్తూ నిద్రపోయింది. విక్రాంత్ అనన్య ఇచ్చిన షర్ట్ ఎదురుగా పెట్టుకొని తను ఎంతలా మారాడో గమనించకుండా ఆమెనే తలుచుకొని నిద్రపోయాడు. కమల్ మల్హోత్రా ఏర్పాటు చేసిన మనిషి విశాఖపట్నంలో విక్రాంత్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. లండన్లో ఉన్న కమల్ మల్హోత్రా అతడి కొడుకు విక్రాంత్ చావు వార్త వినాలని ఎదురు చూస్తూ ఉన్నారు. మాలిని ద్వారా విషయం తెలుసుకున్న సదానందం కూడా ఆ వార్త కోసం చూస్తున్నాడు. మాలిని ఇన్నేళ్ల పగ నేటితో తీరుతుంది. కమలిని ఇద్దరు కొడుకులు గాల్లో కలిసిపోతున్నారు. ఇంకా తనలాగే కమలిని కూడా బిడ్డలు లేనిదవుతుంది. తనకి తోడుగా భర్తైనా ఉన్నాడు. ఆమె వద్ద ఎవరూ ఉండరు. దిక్కులేనిదవుతుంది. ఒంటరిగా బ్రతకలేక దిక్కులేని చావు చస్తుంది. అప్పుడు మొత్తం అంతా తన సొంతం అవుతుంది. ఇంకా తనకి ఎలాంటి అడ్డు ఉండదు. ఆమె ఆలోచనలు ఎంత దారుణంగా ఉందో. అసలు సొంత అక్క మీద అంత పగ ఎందుకో? అసలు గతంలో ఏం జరిగిందో తెలియాల్సింది. సౌరవ్ మరణం వెనుక ఉన్న కారణం ఏమిటో కూడా తెలియాలి. దాగి ఉన్న నిజాలు బయటికి రావాలి అంటే బయటకు వెళుతున్న విక్రాంత్ ప్రాణాలతో తిరిగి రావాలి. అతడు క్షేమంగా ఇంటికొస్తాడా లేకేమైనా జరుగుతుందో తెలీదు. అందరూ శత్రువులే వాళ్ళకి. శేషాచలం అనన్య ఆ రోజు ఇచ్చిన వెళ్ళిన డోస్ మర్చిపోలేదు. మీడియా వాడికి విక్రాంత్ ఇచ్చిన పనిష్మెంట్ తలుచుకుంటే కంగారు కలిగింది. విక్రాంత్కి చిర్రెత్తింది అంటే ఎంతకైనా తెగిస్తాడు. వాణ్ణి కెలికి పీకల మీదకి తెచ్చుకునే కంటే సమయం కోసం ఎదురు చూడడం మంచిది. పరువైనా దక్కుతుందని శంకర్తో పాటు రగిలిపోతూ ఎదురు చూస్తున్నాడు. రామచంద్రయ్య వాళ్ళు సైలెంట్ అవ్వడం మంచి విషయం అనుకున్నారు. మరుసటి రోజు ఉదయాన్నే అనన్య విక్రాంత్ ఆర్డర్ ప్రకారం 6ంటికల్లా రెడీ అయింది. ఈసారి ఆమె తనకి నచ్చిన పద్ధతిలో వెస్ట్రన్ స్టైల్లో baby pink long skirt, navy blue full hands shirt ధరించింది. ఆ డ్రెస్ ఆమెకు కంఫర్ట్గా ఉంది, అలాగే చూడటానికి బాగుంది. ఎంతో సింపుల్గా ఎంతో అందంగా కనిపిస్తుంది. జడ వేసుకోకుండా లూజ్ హెయిర్తో స్టైలిష్గా ఆకర్షించేలా కనిపిస్తుంది. చేతిలో హ్యాండ్ బ్యాగ్, ఒక చేతికి మాత్రమే మోడర్న్ బ్యాంగిల్ వేసుకొని పూర్తిగా లండన్ బ్యూటీలా ఉంది. తులసి గారు అనన్య హడావిడి చూసి టిఫిన్ చేయకుండా వెళ్తావా ఏంటి అని అడుగుతున్నా అనన్య టైం లేదు, విక్రాంత్ బాబు ఈ పాటికి వచ్చేసి ఉంటాడు, గుమ్మం ముందు నిల్చొని ఉంటాడు అని అంటుండగానే ఆమె కళ్ళకి విక్రాంత్ కనిపించాడు. అంతే, మాట ఆపేసింది. అతడు సూట్ వేసుకుని ఉన్నాడు. చూడడానికి సూపర్గా ఉన్నాడు. అనన్య మొహం పక్కకి తిప్పుకొని నేను రెడీ అని చెప్పింది. తులసి గారు విక్రాంత్ వైపు చూసి, చూడు బాబు టిఫిన్ చేయమంటే టైం లేదంటుంది అని చెప్తుంటే విక్రాంత్ వాచ్ చూసుకుని, అవునంటీ నిజంగా టైం లేదు, ఫ్లైట్కి లేట్ అవుతుంది, వైజాగ్లో తింటుందిలేండి, మీరు టెన్షన్ అవ్వకండి ఓకే అని అనన్య వైపు చూసి వెళ్దామా అన్నాడు. ఆమె హుం అని ముందుకు కదిలింది. అతడేదో వెతుకుతున్నాడు, తను కొనిచ్చిన ఇయర్ రింగ్స్ పెట్టుకుందా లేదా అని. అనన్య లూజ్ హెయిర్ రెండు వైపు వేసుకొని చెవులు కనిపించకుండా ఉంది. విక్రాంత్కి చిరాకేసింది. ఇంత జుట్టెందుకు పెంచుకుంటారో ఈ ఆడాళ్ళు, చెవులు కనిపించకుండా దాచుకుంది అని మొహం తిప్పుకొని కూర్చున్నాడు. అనన్య విక్రాంత్ దేనికోసం చూస్తున్నాడో తెలియనట్టు చిన్నగా నవ్వుకుంది. ఇద్దరు ఫ్లైట్ ఎక్కారు. విక్రాంత్ అనన్య సైలెంట్గా కూర్చొని ఉండడం చూసి కావాలని ఆమెను మాట్లాడిస్తూ, హలో, ఏదో ట్రిప్కి వెళ్తున్నట్టు స్టైల్గా రెడీ అయ్యావు, కానీ నువ్వే ప్రిపేర్గా ఉన్నావుగా, ఏదో నా పుణ్యమా అని కాంటాక్ట్ వచ్చింది. వచ్చిన కాంటాక్ట్ చేయి జారకుండా ఉండాలంటే అక్కడ నువ్వు జాగ్రత్తగా నడుచుకోవాలి. అనవసరంగా వాగకు, అసలు నువ్వేం ఇన్వాల్వ్ అవ్వకు, నేను చూసుకుంటాను. నువ్వు ఇన్వాల్వ్ అయ్యి మొత్తం చెడగొడితే నేను పడ్డ కష్టమంతా వృధా అవుతుంది అని రెచ్చగొట్టేలా అంటుంటే అనన్య ఇరిటేట్ అవుతూ, హా నువ్వే కాంటాక్ట్ తెచ్చిపెట్టావు, నాకు చేత కాదు కదా, అసలు నిన్ను ఇన్వాల్వ్ అవ్వమని ఎవరు అడిగారు, నీకు నువ్వే కలగ చేసుకుని బిల్డప్ ఇస్తున్నావు, నన్ను ఇరిటేట్ చేయకు, నాకు తెలుసు ఎక్కడ ఎలా మాట్లాడాలో అని అతడి మీద కొంగి కౌంటర్ ఇస్తుంటే విక్రాంత్ ఆమె చెంపల వరకు కవర్ చేసి పెట్టుకున్న హెయిర్ అతడి చేతి వేళ్లతో పక్కకు తొలగిస్తూ చూశాడు.
మెరుస్తూ దర్శనమిచ్చాయి. అతడు కొనిచ్చిన ఇయర్ రింగ్స్ అంతే ఎంత సంతోషం కలిగిందో. అనన్య అతడి కళ్ళలో ఆనందం చూసి చిన్న నవ్వు నవ్వుకొని, ఏంటలా చూస్తున్నావు అని అతడి చెయ్యి వదిల్చి సరిగ్గా కూర్చుంది. విక్రాంత్కి ఆమె చెవులు కవర్ చేసుకోవడం నచ్చలేదు. అందుకే చిరాకు పడుతూ, ఓయ్ ఏంటిది, నేను ఇచ్చిన ఇయర్ రింగ్స్ పెట్టుకున్నావు, బాగున్నాయి అనుకుంటే వాటిని కనిపించకుండా నీ హెయిర్తో కప్పేస్తున్నావు. ముందు నీ హెయిర్ అంతా కట్టు, నాకు నచ్చలేదు అని విసుక్కుంటూ చెప్పాడు. ఆమె చిరాగ్గా చూస్తూ, సంతోషం, నచ్చకపోవడమే మంచిది, లేదు అంటే నిన్నంతా నా ఆర్టు నా మెహందీ అని నువ్వు చేసిన గొడవ మళ్ళీ రిపీట్ అవుతుంది, అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను అని అసలు విషయం చెప్పింది. విక్రాంత్ నవ్వుకుంటూ, సర్లే నా మీద అరవడం కాదు, ముందు నువ్వు జడ వేసుకో, నేనేం గొడవ చేయనులే, ఓకే అన్నాడు. ఆమె ఏదో అంటూ అతడి సూట్ లోపల వేసుకున్న షర్ట్ కాలర్ చూసింది. ఒక్కసారిగా ఆనందం కలిగింది. అతడు తనిచ్చిన షర్ట్ వేసుకున్నాడు. నైస్ అని నవ్వుకొని, ఓకే ఓకే నువ్వింకా ఆపు అని హెయిర్ పోనీటైల్గా కట్టుకొని అతడికి అందంగా కనిపిస్తూ, ఓకేనా, సంతోషమేగా, ఇక విసిగించకు అని చెప్పి కూర్చుంది. విక్రాంత్ ఇంకేమీ అనలేదు. అనన్యకు అతడు వేసుకున్న షర్ట్ చూడాలి అని ఉంది, కానీ సూట్ వేసుకుని కవర్ చేశాడు. నేను హెయిర్ కవర్ చేస్తే కోపం వచ్చింది వీడికి, మరి సూట్ వేసుకొని నేనిచ్చిన షర్ట్ దాచేశాడు, నా కోపం రాదా? ఏదో ఒకటి చేసి తిరిగి వచ్చేలోగా వీడి సూట్ విప్పిస్తా అని మనసులో అనుకుంటూ ఉంటే విక్రాంత్ మాత్రం ఆమె చెవికి అందంగా వేలాడుతున్న ఇయర్ రింగ్స్ ఇష్టంగా చూస్తూ చెవుల పిల్లిలానే ఉంది అనుకున్నాడు. వాళ్ళు విశాఖపట్నం చేరుకున్నారు. మరి అక్కడికి వెళ్ళాక ఏం జరుగుతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.